అందుకే టూ ఇయర్స్ ఆ హైట్తో వచ్చినాయి సార్ వాటర్. అట్లా అంటే ముందు ఇయర్, ఈ లాస్ట్ ఇయర్ కూడా ఆ హైట్తో వచ్చినాయి,
వాటర్ పోయినాయి సార్.
ఆ హైట్తో వచ్చినాయి.
లేకపోకపో అంతే ఉంటుండే.
అందుకే
అవతల గూడెం దాకా పోతాయి సార్. అది ఎర్ర చింతలు అంటారు సార్.
సార్ లాస్ట్ ఇప్పుడు మన వెళ్ళే కదా సార్, ఆ చెట్ల కాడికి వెళ్తాయి సార్ అటు మీదకి వాటర్, ఆ పసుపుల తోటల దాకా సార్.
స్లాబ్ రాక వచ్చింది పైన.
దీన్ని పంచాయతీరాజ్ వాళ్ళకి ఎక్స్పర్ట్ ఉండదు ఇది కాదా? ఇది ఆర్అండ్బి వాళ్ళతో ఎస్టిమేషన్ చేపించి చేయాలి. ఈ పంచాయతీరాజ్ వాళ్ళు ఏంటంటే చిన్న చిన్న బ్రిడ్జ్లు కట్టిన ఎక్స్పీరియన్స్ ఉంటుంది వాళ్ళకి. ఆర్అండ్బి వాళ్ళకి ఏంటంటే గోదావరిల మీద పెద్ద పెద్ద బ్రిడ్జ్లు కట్టిన ఎక్స్పీరియన్స్ ఆర్అండ్బి వాళ్ళకి ఉంటుంది. ఇది ఆర్అండ్బి వాళ్ళకి ఇస్తేనే పర్ఫెక్ట్గా ఎస్టిమేషన్ చేస్తారు, పర్ఫెక్ట్ అవుతుంది.
బాగుంటుంది.
జరిగింది. అదే అందుకు మొన్న కాంట్రాక్టర్ని పంపించినాం
వచ్చి
సార్, ఒక కాంట్రాక్ట్ ఒక మాట అన్నారు సార్.
వాళ్ళు.
ఏమని, ఇప్పుడు దీనికి శాంక్షన్ ఒక పదహారు కోట్లు టెండర్ పెట్టారు సార్. ఈ ఫిక్స్ అమౌంట్ ఏ ఏఎన్సీలో జమ చేస్తే మేము తీసుకోవడానికి రెడీ అన్నారు సార్. అట్లా అవుతుంది సార్.
ఇప్పుడు పాత వాళ్ళు
ఈ అమౌంట్ ఉంటాయి చూడు సార్, డిపాజిట్ చేయాలి అది పిఆర్ డిపాజిట్ చేస్తే ముందు వచ్చి మాకు పేమెంట్ అక్కడ వచ్చేస్తుంది, మేము తీసుకుంటామని.
అంటే వాళ్ళ పిఆర్ దాంట్లో ఈఎన్సీ దాంట్లో డిపాజిట్ చేస్తే టెండర్ దానికి ముందు వచ్చే అవకాశాలు ఉంటుంది అట సార్. ఎందుకంటే బడ్జెట్ లేక టెండర్ వాళ్ళు ముందు
ఫస్ట్ డిష్ అనేది కావాలి ఇక్కడ. ఎట్లా చేస్తే బాగుంటుంది? ఇప్పుడు కేబుల్ బ్రిడ్జ్ అన్నారు, కేబుల్ బ్రిడ్జ్కి ఎంత ఎస్టిమేషన్ అవుతుంది? కేబుల్ బ్రిడ్జ్ అయినా మనం లారీలు కూడా వెళ్ళచ్చు దానిపై నుంచి, ప్రాబ్లం ఏమి ఉండదు.
ముందు
ఇప్పుడు మూడున్నర నాలుగు మీటర్లు లోతు ఉంటుంది.
బ్రిడ్జ్ బ్రిడ్జ్
ఇప్పుడు ఎన్ని ఫీట్ల లోతు ఉంటుంది లోపల ఇక్కడ?
అలా
అంటే ఇరవై ఫీట్లు ఉంది,
దాదాపు ఉంటుంది సార్.
ఆ?
ఇరవై ఫీట్లు ఉంది.
లోతా మడుగే
అవును సార్.
మడగా.
ఇరవై ఫీట్ కానీ.
సార్ సమ్మర్లో కూడా వాటర్ ఉంటాయి సార్. సార్ జంగల్లోకి వెళ్ళి అది లేట్ వెళ్తుంది, అందుకోసం ఇట్లా ఇప్పుడు పడవల మీద బైకులు పెట్టుకొని ఆ ఒడ్డుకు వెళ్ళాలి సార్.
పడ్డారు సార్ ఒక టూ టైమ్స్.
ఒకసారి పిఆర్ వాళ్ళ ఫోన్ కలపరాదు.
ఈ శంకరయ్య ఎక్కడ?